అసలు ఏం జరిగింది? పాకిస్తాన్ మీద భారత్ దాడి చేయడంతో అక్కడ ఈ అటమిక్ స్థావరం మీద దాడులు జరిగి ఏదైనా రేడియేషన్స్ విడుదలైనయా? అయినవి అని ఒకవైపున, అవలేదని మరొక వైపున రెండు రకాల వాదనలు కనపడుతున్నాయి. వాటి నిజం ఏమిటి? నాకు అర్థమైనంత వరకు మీకు అర్థమయ్యే భాషలో వివరించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇవాళ పాకిస్తాన్లో పంజాబ్ రాష్ట్రం ఉంది, ప్రావిన్స్ అంటాం అక్కడ. ఆ ప్రా పంజాబ్లో తిరిగి మళ్ళీ కిరానా హిల్స్, నల్లటి కొండలు అంటాం, ఒక పర్వత శ్రేణి ఉంది, కొండల శ్రేణి ఉంది, కిరానా హిల్స్. అంతా కూడా మిలిటరీ స్థావరం అది. అయితే ఆ కిరానా హిల్స్లో పాకిస్తాన్ తన అణు స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. అంటే అక్కడ అటమిక్ బాంబ్స్ తయారవుతాయి. ఆ కొండల మధ్య నుంచి కొన్ని టన్నెల్స్ తవ్వింది. అది టన్నెల్స్ తవ్వి ఆ టన్నెల్స్ పొడవు పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఆ చివర మనకి సర్గోదా అనేటువంటి పాకిస్తాన్ యొక్క యుద్ధ విమానం క్షేత్రం ఉంది, ఎయిర్ బేస్ ఉంది. సర్గోదా ఆ ప్రదేశం పేరు, ముషాఫ్ అనేటువంటిది ఎయిర్ బేస్ పేరు. కనుక ముషాఫ్ ఎయిర్ బేస్ ఉంది అక్కడ సర్గోదా. అంటే ఈ టన్నెల్కి ముఖద్వారం అవుతుంది దాదాపుగా. ఎందుకు ఆ టన్నెల్ ఏర్పాటు చేశారు, ముఖద్వారం ఎందుకు అని అంటే, అక్కడ కనుక బాంబులు తయారైపోయినైతే, యాటం బాంబులు తయారైపోయినైతే తయారవుతుంది కాబట్టి వాటిని ఈ యుద్ధ విమానం నుంచి మోసుకెళ్ళాలి, మోసుకెళ్ళి మనలాంటి దేశాల మీద వేయాలి. అది దాని తాపత్రయం. లేదా యుద్ధ విమానాలు కాకపోతే మిసైల్స్ కైనా సరే అనుసంధానం చేసి వాటి శత్రు దేశాల మీద ఉపయోగించాలి. ఇది అంశం. కాబట్టి ఇది రహస్యంగా జరగాలి కాబట్టి ఆ టనెల్స్ ద్వారా తిరిగి మళ్ళీ అణుబాంబులు తీసుకొచ్చి ఆ సర్గోదా ముషాఫ్ ఎయిర్ బేస్లో యుద్ధ విమానాలకు అమర్చి ప్రయోగాలు చేయాలి, ఇతర దేశాల మీద పంపించాలనేటువంటిది పాకిస్తాన్ యొక్క ఒకనొక దుష్ట పన్నాగం. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఆ లోపల టన్నెల్స్ ఉంటాయి చూసారా, అక్కడ మనకి ఎప్పుడైతే న్యూక్లియర్ రియాక్టర్లు ఉంటాయో లోపల, ఆ న్యూక్లియర్ రియాక్టర్లు యురేనియం టూ థర్టీ ఫైవ్ని కలిగి ఉంటాయి ఎక్కువగా. ఎన్రిచ్డ్ యురేనియం అంటే నేను డీటెయిల్స్లో వెళ్ళాలంటే, యురేనియం అనేటువంటిది ఒక ధాతువు. అందులో uranium two thirty five, uranium two thirty eight రెండు ఉంటాయి. బాంబ్స్ తయారు చేయడానికి యురేనియం టూ థర్టీ ఫైవ్ బాగా ఉపయోగపడుతుంది. కనుక ఆ రియాక్టర్స్లో వర్క్ జరిగిన తర్వాత యురేనియం టూ థర్టీ ఫైవ్ ఏమో ప్లూటోనియంగా మారుతుంది, ప్లూటోనియంగా మారుతుంది. అదేవిధంగా యురేనియం టూ థర్టీ ఎయిట్ అనేది మిగిలిపోతుంది. కానీ యురేనియం టూ థర్టీ ఎయిట్ని ప్లూటోనియంని కలిపి మనము స్పెంట్ ఫ్యూయల్ అంటాం. అంటే వాడగా మిగిలిపోయినట్టు పదార్థం ఇది స్పెంట్ ఫ్యూయల్. దీని దీంట్లోంచి ఏమి బాంబులు తయారు కావు. కానీ ఇది చాలా హైలీ రేడియాక్టివ్ మెటీరియల్ అయి ఉంటుంది. దాని నుంచి సీసీఎం, అయోడిన్ ఇటువంటి రకరకాలైనటువంటి ఐసోటోప్స్ తయారవుతాయి. అవి చాలా డేంజరస్. దాంతోపాటుగా మరొక అంశం ఏంటంటే రకరకాల రేడియేషన్స్ ఉంటాయి, ఆల్ఫా బీటా గామా కిరణాలు లాంటివి వింటాం మనం, అవన్నీ ఉంటాయి. కనుక అది బాగా ఆ స్పెంట్ ఫ్యూయల్ అనేది చాలా హాట్ స్టేజ్లో ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది, రేడియాక్టివ్ మెటీరియల్స్తో నిండి ఉంటుంది అదంతా కూడా. దాన్ని తొలగించడం అనేటిది పెద్ద సమస్య.
ఎందుకంటే దాని ముందు చల్లబరచాలి. బాగా చల్లబరిచిన తర్వాత వాటిని ఈ లెడ్తో కూడినటువంటి బాటిల్స్లోకి అమర్చాలి. సర్వసాధారణంగా ప్రతి దేశం కూడా ఏవైతే న్యూక్లియర్ పవర్ దేశం అయితే ఉన్నాయో, ఈ అటమిక్ ఎనర్జీ కలిగిన దేశాలు ఉన్నాయో, అటమొబైల్ దేశాలు ఉన్నాయో, అవి సర్వసాధారణంగా వాటిని సముద్రాల్లో తీసుకుపోయి ఎక్కడో లోపల తొక్కేస్తూ ఉంటాయి. అది వేరే విషయం. ఇక్కడ మనం పాకిస్తాన్ తీసుకుందాం. పాకిస్తాన్ అంత గొప్ప దేశం ఏం కాదు, దుర్మార్గమైన దేశం అది, అంత అభివృద్ధి చెందిన దేశం కూడా కాదు, అరువు తెచ్చుకున్నటువంటి టెక్నాలజీ. కాబట్టి ఆ స్పెంట్ ఫ్యూయల్ని సమర్థవంతంగా నిర్వహించడంలో పాకిస్తాన్కి సామర్థ్యం ఉండదు, అది ఫెయిల్ అయిపోతుంది, ఫెయిల్ అయిందని మనం నమ్మొచ్చు. కనుక ఆ స్పెంట్ ఫ్యూయల్ని పట్టుకున్నారు వాళ్ళు. అక్కడ ఆ స్పెంట్ ఫ్యూయల్ని చల్లార్చాలి ఫస్ట్. చల్లార్చడానికి రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి ఏమిటి అని అంటే ఆ లోపల వాటర్ పూల్స్ ఉంటాయి. ఆ వాటర్ పూల్స్తో నిరంతరము దాన్ని చల్లార్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అది చాలా దీర్ఘ దీర్ఘకాలమే పడుతుంది. రెండోది డ్రై కాస్క్స్ అని ఉంటాయి. మామూలుగా సిమెంట్తో నిర్మించినటువంటి ఒక సిలిండర్ రూపంలో ఉంటాయి ఆ డ్రై కాస్క్స్. కానీ ఇటు ఆ యొక్క సిమెంట్తో నిర్మించినటువంటి కూల్ వాటర్లో నీటితో చల్లబరచడం, ఈ డ్రై కాస్క్లో చల్లబడటము, ఈ పనులు చేయాల్సి ఉంటుంది. చల్లబడడానికి చాలా సమయం పడుతుంది. కనుక అక్కడ పాకిస్తాన్కి అంత టెక్నాలజీ లేదని మీకు మనకు అర్థమవుతుంది. ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో మే పదో తారీఖు నాడు భారత్ సర్గోదా మీద, అంటే ఆ ముషాఫ్ ఎయిర్ బేస్ మీద బాంబులు వేసింది. దాంతో అది కాస్త భస్మీపట్లయిపోయింది. మన ఉద్దేశం, మన లక్ష్యము ఎయిర్ బేసెస్ని టార్గెట్ చేయటమే, ఆ యొక్క అటమిక్ విధ్వంసానికి మన ఉద్దేశం కాదు. అదే మన ఎయిర్ మార్షల్ భారతి గారు, ఏకే భారతి గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మేము కిరాణా హిల్స్ మీద బాంబులు వేయలేదు అని. అయితే ఎయిర్ బేస్ల మీద మనం దాడి చేస్తున్నాం కాబట్టి దాంట్లో భాగంగా చేశాం. ఏం జరుగుతుంది అని అంటే ఈ యొక్క బాంబింగ్ వల్ల ఎయిర్ బేస్ నాశనం అయిపోయింది, బాగానే ఉంది. కానీ ఆ టనెల్కి ఇది ముఖద్వారం లాంటిది ఆనుకొని ఉంటుంది. కాబట్టి ఆ టనెల్లో నుంచి అవి రావాలి బాంబులు. కాబట్టి దీనివల్ల, ఈ బాంబింగ్ వల్ల బహుశా ఆ గోడలు ఏదన్నా బాగా ప్రభావితం అయి ఉండాలి. ఎప్పుడైతే గోడలు ప్రభావితం అయిపోయి ఎనర్జీని క్రియేట్ చేస్తాయో తద్వారా ఈ ప్రభావం లోపల ఉన్నటువంటి ఈ స్పెంట్ ఫ్యూయల్ని చల్లార్చేటువంటి వాటర్ పూల్ మీదనో డ్రై కాస్క్స్ మీదనో పడి ఉండాలి. సర్వసాధారణంగా డ్రై కాస్క్స్ అయితే ఈ ప్రభావానికి అవి కూలే ప్రమాదం లేదు. కానీ ఆ వాటర్ పూల్లో నీరు ఇరిగి ఎగిరిపోయే ప్రమాదం ఉంది. నీరు ఎగిరిపోతే ఆ యొక్క ప్రాసెస్ ఆగిపోతుంది. కాబట్టి ఒక్కసారిగా ఆ స్పెంట్ ఫ్యూయల్ నుంచి రకాల రేడియేషన్స్ విడుదలవుతాయి. కాబట్టి మనం వేసిందేమో సర్గోదా మీద, కానీ ప్రభావం ఏమో ఆ స్పెంట్ ఫ్యూయల్ మీద చూపించింది. దాంతో అక్కడి నుంచి రేడియేషన్స్ విడుదలవడం ప్రారంభమైపోయాయి.
ఇది భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే ఆ రేడియేషన్స్ వల్ల ఆ చుట్టుపక్కల ప్రజలకి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. దీర్ఘకాలికంగా, తాత్కాలికంగా కొంతవరకు పర్వాలేదు, దీర్ఘకాలికంగా క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తాయి. నీరు కంటామినేట్ అయితే మరీ ప్రమాదం, వ్యవసాయ భూములు కంటామినేట్ అవుతాయి, పంటలు సరిగ్గా పండవు. కాబట్టి చాలా దీర్ఘకాలికంగా నష్టాలు ఉంటాయి. పాకిస్తాన్ బహుశా ఎప్పుడైతే ఈ సర్గోదా మీద దాడి జరిగిందో చాలా తీవ్రంగా భయపడింది అని అర్థమవుతుంది. చాలా తీవ్రంగా. లోపల ఏం జరిగిందో కూడా దానికి అర్థం కాని పరిస్థితి, అంత టెక్నాలజీ దానికి లేదు. సరే, ముందు వెంటనే చర్యలు చేపట్టాలి. ఏం చర్యలు చేపట్టాలంటే అక్కడెక్కడైతే మనం ఆ యొక్క రేడియేషన్స్ వస్తున్నాయో ముందు ఆ రేడియేషన్స్ ఇక్కడ రాకుండా ఆపాలి. వచ్చింది ఎలాగ వచ్చేసింది. రెండవది, ఆ రేడియేషన్స్ బయటికి ఎన్ని వచ్చినాయో వాటిని కొలవాలి, మెజర్ చేయాలి. కానీ ఈజిప్ట్ సహాయంతో E G Y one nine one six అనేటువంటి విమానం అక్కడికి వచ్చిందని మనకి వినపడుతుంది కాబట్టి అది బోరాన్ని పట్టుకొచ్చి, బోరాన్ అనేటువంటి న్యూట్రాన్ అబ్జార్బర్, న్యూట్రాన్స్ని అబ్జార్బ్ చేసుకుంటుంది, రేడియేషన్స్ కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఆ బోరాన్ మిక్స్ విత్ శాండ్ అని కలిపి అక్కడ చల్లడం కోసం ఈజిప్ట్ సహాయం తీసుకుంది. కానీ ఈజిప్ట్కి ఈ విషయం తెలిసి ఉంటుంది. రెండవది, అక్కడ నుండి రేడియేషన్స్ ఎన్ని విడుదలైందో వాటి మెజర్మెంట్స్ కావాలి. అందులో అమెరికా సహాయం తీసుకుంది. కనుక అమెరికా కూడా తిరిగి మళ్ళీ తన యొక్క విమానం బిఎంఎస్ త్రీ ఫిఫ్టీ అంటున్నారు, దాన్ని పంపించి రేడియేషన్స్ కొలవడం కోసం తీసుకుంది. కనుక రెండు దేశాలతోటి పాకిస్తాన్ తన బాధ చెప్పుకోక తప్పదు. ఇంకొక అంశం ఏంటంటే, యుద్ధం జరుగుతుంది కాబట్టి ముందు వెంటనే మన కాళ్ళు పట్టుకోవాలి. అందులో వాళ్ళు డీజీఎంఓ మన కాళ్ళు పట్టుకోవటం, మన డీజీఎంఓ కాళ్ళు పట్టుకోవటం, దాంతో మనం అప్పటికి తాత్కాలికంగా కాల్పుల విరమణని నిలిపివేతని మనం చేసి పెట్టడం మీ అందరికీ తెలుసు. కానీ ఇది జరిగింది. కాబట్టి తర్వాత ఆ రేడియేషన్స్ ఎంత వచ్చినాయి ఏమిటనే దానిని బహుశా అమెరికాకి తెలిసి ఇప్పుడు అమెరికా పాకిస్తాన్ తోటి డీటెయిల్గా చెప్పకపోయినా కొంతవరకైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటుంది. బహుశా ఆ రియాక్టర్ కొంతవరకు అదుపులోకి వచ్చి ఉంటుందేమో నేను అనుకుంటున్నాను. అంటే విపరీతమైన ప్రమాదం అయితే జరగలేదు, ప్రమాదం అయితే జరిగింది. అక్కడ కొద్దిమందికి కొద్దిమంది కొన్ని గ్రామాలను ఖాళీ చేయించడము ఇవన్నీ చేయటం, అప్పుడప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వాంతులు విరోచనాలు లాంటివి రావడం లాంటివి మనకి వార్తలు వస్తున్నాయి. కాబట్టి భీకరమైన ప్రమాదం జరగలేదు, కొద్ది గొప్ప ప్రమాదం అయితే జరిగింది. పాకిస్తాన్ గజ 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 పడిపోయేంత అని మనకు అర్థమవుతుంది. కనుక ఇది జరిగింది. అందువల్లనే మన మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళని ప్రశ్న అడిగినప్పుడు అధికారుల్ని అక్కడ ఏం జరుగుతుంది అన్నప్పుడు వాడు సమాధానం చెప్పారు, అది పాకిస్తాన్ చెప్పాలి, మనం కాదు. ఎందుకంటే పాకిస్తాన్ దేశానికి ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కనుక పాకిస్తాన్కి తనకు తన చేతకానితనం బయటపడింది. అయితే ఇవాళ పేపర్లో ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ ఉంది. ఇది వియన్నాలో ఉంటుంది, యూఎన్ఓ కింద ఉంటుంది. ఇది ఎక్కడైతే ఈ అటామిక్ బాంబులు తయారు చేసేటువంటి ఇన్స్టలేషన్స్ ఉంటాయో అవి ఐఏఈఏ కింద ఉంటాయి. ఐఏఈఏకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇస్తే అది ఇన్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది, తనిఖీలు చేస్తూ ఉంటుంది. మనం కూడా కొన్నిటిని న్యూక్లియర్ రియాక్టర్స్ని ఐఏఈఏకి అప్పచెప్పాం కూడా, అంటే వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు ఇన్స్పెక్ట్ చేస్తుంటారు భారత్లో కూడా. అయితే పాకిస్తాను ఈ హిల్స్లో ఉన్నటువంటి తన అణుస్థావరాన్ని ఎక్కడ బయట పెట్టలేదు, అదొక అంతర్జాతీయంగా తప్పు. రెండోది, యుద్ధాలు జరుగుతున్నప్పుడు తమ న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ఏంటో అది భారత్కి, భారత్ న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ పాకిస్తాన్కి చెప్పాలి. ఆ చెప్పిన లిస్టులో కూడా తిరిగి మళ్ళీ కిరాణా హిల్స్లో ఉన్నటువంటి అణుస్థావరాన్ని చెప్పాల. అంటే ఒక దుర్మార్గం, దుష్టం అది, ఒక దుష్ట దేశం, దుష్ట ప్రభుత్వం, దేశం అనే కన్నా కూడా దుష్ట ప్రభుత్వం. కాబట్టి రెండు దుష్ట ప్రభుత్వాలు పరిపాలించేప్పుడు ఆ దేశాలకు అదే ఇబ్బందులు వస్తుంటాయి. కానీ అది బయట పెట్టలేదు, అందువల్ల ఇది బయటికి చెప్పుకోలేదు. ఇప్పుడు ఇక్కడ ఏ దేశం జరిగినా చెప్పుకోలేదు, చెప్ జరగకపోయినా చెప్పుకోలేదు. ఇది పరిస్థితి. మొత్తం మీద పాకిస్తాన్ కాళ్ళబేరానికి రావడంలో ఇది ఒక ప్రధాన కారణంగా భావించబడుతుంది. ఇవాళ మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు ఒక ప్రకటన చేశారు. దుష్ట పాకిస్తాన్ యొక్క న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ గురించి పూర్తిగా వివరాలు అంది తీసుకొని అది ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ కిందకి తీసుకురావాల్సి ఉంటుంది అని. కాబట్టి ఇది నిజమైనటువంటి పదం, ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్ ఇప్పుడు దుశ్చర్యకి పాల్పడుతోంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత న్యూక్లియర్ ఎనర్జీ దృష్ట్యా భారతదేశానికి కాదు, అన్ని దేశాలకు కూడా ఉంది. ఈ అంశాన్ని మేము ముందుంచుతూ ఇటువంటి వీడియోల కొరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని, అలాగే ఇది షేర్ చేయమని, లైక్ చేయమని, ముఖ్యంగా కామెంట్స్ చేయమని. ఈ కామెంట్స్ బాగా ఉపయోగపడతాయి. టెక్నాలజికల్గా ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా మీరు అడిగితే నేను సమాధానం చెప్పగలుగుతాను. కనుక ప్రస్తుతానికి స్వస్తి. మీ బైరిశెట్టి మల్లికార్జునరావు.